ఈనాటి కేంద్ర బడ్జెట్ చాలా నిరాశపరిచింది నిరుద్యోగ యువతకు, రైతాంగానికి, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు. ఇరవై ఐదు మంది ఎంపీలు కేంద్ర ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతా ఉన్నా ఆంధ్రప్రదేశ్కు గత దశాబ్దంగా చట్టపరంగా హక్కుగా సంక్రమించవలసినటువంటి ప్రత్యేక హోదా, మిగిలిన విభజన హామీలన్నిటి కూడా కలిసి నిధుల కేటాయింపు కానీ వాటి ప్రస్తావన లేకపోవడం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీరని ద్రోహం మరోసారి చేసింది కేంద్ర ప్రభుత్వం. అలానే నిరుద్యోగ యువత కోట్ల మంది ఐఐటి, ఐఐఎంలో చదివినటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు దొరకనటువంటి దుస్థితి మొదటిసారి భారతదేశంలో ఉంది. వారికి ఎక్కడ కూడా భరోసా కల్పించలేదు. అలానే రైతాంగానికి సంబంధించి నిలువున మునిగిపోయిన రైతాంగం కనీస మద్దతు ధర పెంచమని, దాన్ని చట్టబద్ధం చేయమని అడిగితే ఊసేలేదు. రైతులు అప్పుల్లో అప్పుల ఊబిలో మునిగిపోయినారు. వారికి అప్పు మాఫీ చేయమని ప్రజలు ఆశించినారు, అది కూడా ప్రస్తావనే లేదు. మొత్తానికి కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, రైతాంగానికి, నిరుద్యోగానికి తీవ్రమైనటువంటి నిరాశకు గురి చేసింది.